ఐర్లాండ్లో ఇద్దరు తెలుగు విద్యార్థులు మృతి చెందారు. అదుపు తప్పి చెట్టుకు కారు ఢీకొట్టడంతో ఉన్నత చదువుల కోసమని ఐర్లాండ్కు వెళ్లిన విద్యార్థులు మృతి చెందినారు తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా గండ్రాయికి చెందిన వారిగా వీరిని గుర్తించారు. వారి పేర్లు భార్గవ్, సురేష్. మరో ఇద్దరికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. సౌత్ ఈస్ట్ టెక్నాలజికల్ యూనివర్సిటీలో ఎంఎస్ చదువుకుంటున్నారు ఈ విద్యార్థులు. ఐర్లాండ్లో ఈ ఇద్దరు తెలుగు విద్యార్థుల మృతి స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అదుపు తప్పి కారు చెట్టుకు ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురిలో ఇద్దరు మృత్యువాత పడ్డారు. వారి పేర్లు భార్గవ్, సురేష్. ఎన్టీఆర్ జిల్లా గండ్రాయికి చెందిన వారిగా గుర్తించారు. మరో ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయి. సౌత్ ఈస్ట్ టెక్నాలజికల్ యూనివర్సిటీలో ఎంఎస్ చదువుకుంటున్నారు ఈ విద్యార్థులు.
సంవత్సరంన్నర క్రితం ఐర్లాండ్ వెళ్లారు ఎంఎస్ చేయటానికి. అతి కొద్ది కాలంలోనే రెండు మూడు నెలల్లోనే ఆయన ఆ చదువు స్టడీ పూర్తి చేసుకొని ఉద్యోగం కూడా రాబోతూ ఉన్నటువంటి దశలో అక్కడ యాక్సిడెంట్ జరగటం, అతను అతని ఫ్రెండు చెరుకూరి సురేష్ అని నరసరావుపేట నియోజకవర్గానికి చెందిన అబ్బాయి, ఈ ఇద్దరూ కూడా అక్కడ దుర్మరణం చెందటం జరిగింది యాక్సిడెంట్లో.